We want, we want. MLA గారు వస్తున్నారు, అపాయింట్మెంట్. ఇప్పుడు మన నినాదాలు గట్టిగా ఇవ్వాలి అందరూ.
నీకు దండమన్నా సమాజ సేవ చేసే పల్లె పల్లెను తట్టి లేపుతూ పరుగులు తీస్తావు, పల్లె ప్రగతికై వార్తల నిన్ను మోసుకు వస్తావు, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ.
ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం.
సమాజ సేవ చేసే నీకు సలామన్నా, సమాజ సేవ చేసే, సమాజ సేవ చేసే నీకు సలామన్నా. పాలకు ప్రజలకు మధ్యన వారధి అవుతావు, నలుదిక్కులా ఉన్న వార్తలను మోసుకు వస్తావు. కరోనా వచ్చి ప్రపంచమంతా కబలిస్తూ ఉంటే జర్నలిస్టుల బతుకుకు భద్రత కరువైపోయింది. ఆదుకునే ప్రభుత్వాలకై చేతులు చాచిందే జర్నలిస్టన్నా నీకు దండమన్నా. రోజు రోజుకు కరోనా పెరిగి రోధిస్తున్నది దేశం, సమాజానికి సమాచారము చేరవేస్తుంది మీరు. డాక్టర్లు పోలీసుల మీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా. వాస్తవాలను ప్రపంచానికి చాటి చెప్పుతారు, అందరికీ అందిస్తున్నారు ప్రభుత్వ సహాయము. అధికారులంతా అండగా ఉండి ఆదుకోవాలి మేము జర్నలిస్టుల
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
చెప్పేసా, మీరు ఇవాళకి విరమించాను
మనకు హామీ ఇచ్చినటువంటి MLA గారికి కృతజ్ఞతలు. ఈ విషయంలో మీరు సానుకూలంగా ఉన్నందుకు ధన్యవాదాలు. మేమంతా కూడా మళ్ళీ చర్చించుకొని తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత 5 రోజులుగా జర్నలిస్టులు ఇళ్ల సాధన కోసం చేస్తున్న పోరాటంలో భాగంగా ఇది రెండవ రోజు దీక్షకు విచ్చేసినట్టు గౌరవ MLA సంజయ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. జర్నలిస్టులను ఉద్దేశించి MLA గారిని మాట్లాడవలసిందిగా.
Print electronic media working journalist union అధ్యక్ష కార్యదర్శ కార్యవర్గ సభ్యులకు, మాజీ కార్యవర్గ సభ్యులకు, వర్కింగ్ జర్నలిస్ట్ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మీ అందరి సహకారం, తోడ్పాటు, నిష్పక్షపాత మీ వార్తలు ప్రసారం చేయడంలో కావచ్చు, రాయడంలో కావచ్చు వల్ల నేను వైద్య వృత్తిలో సేవా కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శి ఉన్న సందర్భంలో కావచ్చు, రోటరీ క్లబ్, వివిధ సంస్థలు, దాంతోపాటుగా ఆపీ సంస్థ, తరువాత కుటుంబ నేపథ్యం ఉన్న రాజకీయ కుటుంబంలోకి వచ్చిన నాకు రాజకీయం ఈ జీవితంలో సహకరించిన మీ అందరు కూడా మరొకసారి రుణపడి ఉంటూ మీ రుణం తీర్చుకునే అవకాశాన్ని తప్పకుండా తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి మీ మొదటి టర్మ్లో కొద్ది ఓట్లతో ఓడిపోవడం జరిగింది. రెండవసారి మీరు మేము అందరం కూడా బాధపడ్డ రోజులే కరోనా, ఈ పత్రికలే బంద్ అయినాయి, ప్రింటింగే బంద్ అయిపోయింది, పేపర్ వాళ్ళని ఇంటికి రానిచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ఆ తర్వాత రకరకాల ఎలక్షన్స్, మళ్ళీ మీ అందరి సహకారం, JAGTIAL నియోజకవర్గ ప్రజల సహకారంతో గెలవడం జరిగింది. మరి గెలిచిన నేను JAGTIAL నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, పట్టణంలోని వివిధ వర్గాలకు విస్తృతంగా సేవ చేయాలంటే ప్రభుత్వంతో కలిసి నడుస్తూనే చేయగలుగుతానే ఒక భావన నాకు ఏర్పడడం, కొందరు పెద్దలు ఈ ప్రాంత నాయకులు సలహాల మేరకు ప్రజల అభిప్రాయం కూడా అదే విధంగా ఉన్నదన్న మేరకు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతూ ఉన్నది.
నేను ముఖ్యమంత్రి గారిని కలిసిన సందర్భంలో మన ప్రాంతానికి కావాల్సిన వివిధ అంశాలు దాదాపు 13, 14 వారి ముందు ఉంచడం జరిగింది. అందులో జర్నలిస్టుల స్థల విషయం కూడా ఒకటని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మాట వరుసకు మీరు ఇక్కడ దీక్ష చేస్తున్నారని చెప్పడం కాదు, గతంలో కూడా మీకోసం నర్సింగాపూర్లో ఐడెంటిఫై చేసినాం. నేను అక్కడికి వచ్చిన నర్సింగాపూర్ చాలామంది మహిళలు వచ్చి వ్యతిరేకించిన విషయం కూడా మీ అందరు కూడా తెలుసు. తర్వాత కొంత బలోపేతమైన తర్వాత ధరూర్ క్యాంపులో కూడా స్థలం ఉన్నది, చేద్దాం అనుకున్నాం. మళ్ళీ ఆ స్థలాన్ని ప్రభుత్వం వేరే దానికి వినియోగించుకుంటామంటే ఆ స్థలాన్ని అట్లే ఉంచాలని చెప్పి మొన్న లెటర్ రాసిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది మన కలెక్టర్ ఆఫీస్లో లెటర్ ఉన్నది. దాంతో పాటుగా మొన్న ఈ మధ్యకాలంలో మళ్ళీ కూడా ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు మాట్లాడితే మొన్ననే హైదరాబాద్ క్లియర్ చేసినాం, ఇవి ఆలోచిస్తామని చెప్పిండ్రు. మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఇచ్చిన వినతి పత్రంలో కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాదారైన వేం నరేందర్ రెడ్డి గారికి నేను వారి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానన్న సందర్భంలో ఇచ్చిన వినతి పత్రంలో ఈ విషయం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మీ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి నేను రేపు హైదరాబాద్ వెళ్తా ఉన్నా, మీరెవరైనా వస్తే కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు రేపు అని చెప్పి తెలిసింది. మీరు ఇద్దరు కానీ ముగ్గురు కానీ బాధ్యులు నలుగురు వస్తే నేను గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాదారు, అదేవిధంగా పబ్లిక్ అఫైర్స్ చూసే వేం నరేందర్ రెడ్డి గారిని కల్పిస్తా. అవకాశం ఉంటే రెవెన్యూ మంత్రి గారిని కూడా కల్పించి మీకు ఇవ్వాలంటే మళ్ళీ రెవెన్యూ మంత్రి కలెక్టర్ గారి ద్వారానే ముఖ్యమంత్రి ఆదేశ వారి ఆలోచన మేరకు వారికి వీరిద్దరు కూడా అత్యంత సన్నిహితులు, మిమ్మల్ని కల్పిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా మీకు చేయాలని ఉన్నది. నేను ఏ పని చేసినా చాలాసార్లు కష్టమవుతుంది. నా వైద్య వృత్తి కూడా అంతే, చాలా స్లోగా కానీ మంచిగా సాగింది. సేవా కార్యక్రమాలు అంతే. రాజకీయ జీవితం కూడా మొదట్లో అడ్డంకులు వస్తూ మీ అందరి సహకారంతో ప్రజల అభిమానంతో నేను రెండవసారి మళ్ళీ శాసనసభకు ఎన్నికైనా. ఇది కూడా కొంత ఇబ్బంది అయినా కానీ తప్పకుండా ఎట్లయితే మెడికల్ కాలేజ్ సాధించినామో, ఎట్లకైతే డబల్ బెడ్రూమ్ ఎక్కడా లేని విధంగా చేసినామో, రైతు బజార్ అన్ని సంవత్సరాలు బంద్ ఉంటే ఎన్నిటికైనా ఒడిదొడ్లో రైతు బజార్ ఓపెన్ చేసినాము. చలిగల్లో మామిడికాయల మార్కెట్ మీ అందరూ తెలుసు, రోడ్డు మీద నడుతుండే. ఇవాళ రోడ్డు మీద ఒక లారీ లేదు, బండి లేదు, బ్రహ్మాండంగా చలిగల్ మార్కెట్ ఇవాళ మొత్తం ఉమ్మడి జిల్లాకు మ్యాంగో మార్కెట్ అయింది. రోడ్డు మీద ఒక బండి లేకుండా ఏది చేసినా మొదట్లో కొంత ఇబ్బంది ఉంటుంది. సో ఇది కూడా కొంత ఇబ్బంది అవుతున్నా కానీ నాకు పూర్తి విశ్వాసం ఉన్నది, తప్పకుండా ఇది సాధించి మీకు విడతల వారిగా తప్పకుండా చేయగలుగుతానే విశ్వాసం ఉన్నది. మీ సహకారం ఉంటే, మీ తోడ్పాటు ఉంటే, మీ అండ నాకుంటే తప్పకుండా చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముగించే ముందు ఈ సందర్భంలో ఈ శిబిరంలో మిమ్మల్ని కోరుతా ఉన్నా, మరి మీ తరపున వస్తే నేను రేపు పొద్దున 11 గంటలకు సెక్రటేరియట్లో కల్పిస్తా. ముఖ్యమంత్రి గారి సలహాదారు సీనియర్ నాయకులు వేం నరేందర్ రెడ్డి గారు ఉంటారని తెలిసింది. నేను వారి పిఎన్ కూడా అడిగినా, మీరు వస్తే వారిని ఒకసారి కల్పిస్తా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. Thank you వారి.